హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. మీరు బీరకాయ ఫ్రైని ఎప్పుడూ చేసేలా కాకుండా ఇన్స్టంట్గా ఈ చిన్న మసాలా నూరి వేస్తే గనక ఈ బీరకాయ టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుందండి. మరి ఈ బీరకాయ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ముప్పావు కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. వాటిని అటు ఇటు సైడ్స్ కట్ చేసి పీలర్తోని సన్నగా పీల్ ఆఫ్ చేసుకోవాలండి. ఎక్కువ తీయాల్సిన పని లేదు. సైడ్స్ వరకు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసినప్పుడు చిన్న పీస్ని కట్ చేసి చేదు చూడాలండి. ఒక్కొక్కసారి బీరకాయ చేదు పోతూ ఉంటుంది. ఇలా కట్ చేసుకొని ముక్కలు పక్కన పెట్టుకోవాలండి. ఇంకో ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసి కొంచెం డ్రై రోస్ట్ అవనివ్వాలండి. అయ్యాక తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోనే ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందులో ఒక స్పూన్ ఆవాలు, అలాగే శనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి అవంతా కొంచెం వేగనివ్వాలండి. వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలని వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ సాఫ్ట్ అవ్వడానికి ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు తర్వాత చూస్తే ఉల్లిపాయ సాఫ్ట్ అవుతుందండి. ఇప్పుడు ఇక్కడ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కల్ని వేయాలండి. వేసి ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే రెండు స్పూన్ల సాల్ట్, అలాగే రెండు స్పూన్లు కారం వేసుకొని ఇదంతా కూడా బీరకాయకి చక్కగా పట్టించాలండి. బాగా కలిపాక ఇందులోనే మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మనం మగ్గనివ్వాలండి. చూసారా, ఐదు నిమిషాల తర్వాత ఇలా నీరు, బీరకాయలో ఉన్న నీరంతా ఇలా పైకి వస్తుందండి. ఇలా కలుపుకొని మరొక పది నిమిషాల పాటు దీన్ని మూత పెట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత బీరకాయ ఇలా అవుతుందండి. ఇందులో వాటర్ అంతా పోయేలాగా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా వేసుకోవాలండి. వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిచ్చాక తీసి చూస్తే beerakaya fry రెడీ అయిపోద్దండి. మీకు ఇష్టమైతే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా పదంటే పది నిమిషాల్లోనే beerakaya fry రెడీ అయిపోద్దండి. మరి మీరు కూడా ఈ బీరకాయ ఫ్రైని ఈ మెథడ్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.